ఏడు శనివారాలు గుడి చుట్టూ ఏడు ప్రదక్షిణలు. నమ్మి భక్తితో వస్తే ఎంతటి కష్టమైనా తీరుతుంది. ఏడు శనివారాలు వెంకన్న స్వామి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీర్చే వాడపల్లి వెంకన్న స్వామి. అసలేంటి వాడపల్లి, దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం రండి. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటాడు. దీనితో ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలోని ప్రజలు దైవ చింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారు. దీనితో భూమండలంపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయం గురించి మునులు తీవ్రంగా భయపడతారు. నారదుని ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను శ్రీ మహావిష్ణువుకు తెలియజేస్తారు. ప్రజలను చెడు మార్గం వైపుగా వెళ్లకుండా రక్షించవలసిందిగా వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలిసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని చెప్తాడు. దీనివల్ల ప్రజలలో భక్తిభావం పెరుగుతుందని శ్రీ మహావిష్ణువు అభయమిస్తాడు. వాడపల్లిలో స్వయంభూగా వెలుస్తానని వారికి తెలియజేస్తాడు. దీనితో మునులు సంతోషంగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి నదిలో ఒక చందనం పెట్టి తీరం వైపుగా వస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే దానిని గుర్తించి తీసుకురావడానికి కొంతమంది నదిలోకి వెళ్తే ఆ పెట్టి అక్కడ కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో ఓ ఉద్ద బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని, శుచిగా వెళితే కనిపిస్తాడని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తారు. ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె అక్కడ కనిపిస్తూ ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తారు. దానిని తెరిచి చూడగా అందులో శంఖ, చక్ర, గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం గురించి చెప్తాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, ఖట్ అంటే పోగొట్టేవాడు అనే నామకరణం చేసి గోదావరి తీరాన విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. అలా ఇక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వరునిగా పేరు వచ్చింది. స్థానికులు ఆ ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమంలో ఆ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుభూతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించింది.
అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడెక్కడికో కొట్టుకుపోతూ ఉంటాయి. దీనితో ఆ ఓడలు సురక్షితంగా ఒడ్డుకు తీసుకొస్తే ఆ నదిలో మునిగిపోయిన దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తుఫాను తగ్గిపోయిన తర్వాత ఓడలన్నీ భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడని స్థానిక శాసనాలు చెప్తున్నాయి. వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకునే తిరుమలేశుణ్ణి దర్శించిన అనుభూతి కలుగుతుంది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. ప్రతి ఏడాది చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం కళ్యాణ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. వాటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు చూడడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి శనివారం ఇక్కడ భక్తులు విపరీతంగా వచ్చి ఏడు ప్రదక్షిణలు చేస్తారు. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నారు కదా.
మేము ఎయిట్కి స్టార్ట్ అయ్యాము. ఎయిట్కి స్టార్ట్ అయిన తర్వాత మేము వచ్చే దారిలో హైవేలో అయితే యాక్సిడెంట్ అయితే జరిగింది. సో మీరు కూడా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే రండి. బైక్స్ మీద కానీ కార్ల మీద కానీ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే రండి. మీరు చూస్తున్న ప్లేస్ ఇప్పుడైతే కొవ్వూరు. కొవ్వూరు తర్వాత మనం ఆత్రేయపురం, ఇంకా ఈ ఊర్లన్నీ దాటుకొని మనం వాడపల్లి అయితే చేరుకోవాలి. ఇక వాడపల్లి టెంపుల్ దగ్గరికి అయితే మనం చాలా దగ్గరలో ఉన్నాం. ఇదైతే ఎంట్రీ గేట్ అన్నమాట. ఈ ప్లేస్ నుంచి మనం కొంచెం అంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకి టికెట్స్ అనేవి ఇస్తారు. అంటే పార్కింగ్కి, బైక్స్కి, కార్స్కి, ఆటోలు వీటన్నిటికీ కూడా మనకైతే పార్కింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పార్కింగ్ టికెట్ అయితే ఎవరు కూడా పోగొట్టుకోవద్దు. ఎందుకంటే రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ దానికి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేస్తున్నారు. సో పార్కింగ్కి మీరైతే టికెట్ అయితే జాగ్రత్తగా పెట్టుకోండి తీసుకొని. సో లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో మనకి కార్ పార్కింగ్ ఉంటుంది, రైట్ సైడ్కి ఏమో బైక్స్ అన్నమాట. ఇంకా మనం గుడి దగ్గరలోకి వచ్చేసాం. ఇక్కడ నుంచి మనకి ఎంట్రీ అనమాట పార్కింగ్కి. మేము వెళ్ళేసరికి చాలా వరకు కొన్ని వన్ ఏమో అయింది అనుకుంటా, నాకైతే ఐడియా లేదండి రికార్డింగ్ టైంలో. ఆ టైంలో వన్ అయినట్టుంది. అప్పటికి పార్కింగ్ ఉంది. చాలా అంటే ఎర్లీగానే వచ్చారు జనం అయితే.
చూసారు చూడండి.
సో చూసారు కదా, ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నమాట.
టైం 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 అన్న టైం పన్నెండు యాభై ఒకటి అయింది టైము. ఈ టైంలో మేము వాడపల్లికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళిపోదాం.
మీలో ఎవరైనా కొబ్బరికాయలు కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడైనా కొనుక్కోవచ్చు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత ఈ ఈ లెఫ్ట్లోనే మనకి అంటే ఏడు శనివారాలు పూర్తయిపోయిన తర్వాత ఒక కౌంటర్స్ అనేవి ఇక్కడ కూడా ఉంటాయి టికెట్స్కి. దర్శనం టికెట్లు కూడా ఇక్కడ ఇస్తారు.
చూసారా, ఆ టైంలోనే తిరుగుతున్నారు, అంటే ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు జనం. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మనకైతే నది ఉంటుంది రైట్ సైడ్లో. లెఫ్ట్ సైడ్కి వెళ్తే మామూలుగా బా వాష్రూమ్స్ అనేవి ఉంటాయి. సో మేమైతే వాష్రూమ్ దగ్గరికి వెళ్తున్నాం ఆ రోజు, ఎందుకంటే అప్పటికి క్రౌడ్ ఎక్కువ ఉంది మేము వెళ్ళే టైంకి. సో మేమైతే వాష్రూమ్లో స్నానం చేసేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయినాం. ఇట్లా కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లోనే ఉంటాయి టాయిలెట్స్. ఆ టాయిలెట్స్ దగ్గరే ఒక సైడ్ టాయిలెట్స్ ఉంటే ఇంకో వైపు ఏమో మనకి ప్రసాదాలు ఇట్లాంటివి ఇవ్వడం అయితే జరుగుతుంది. రైట్, అంటే ఇక్కడ చూడండి, మీ మీకు అర్థమవుతుంది ఈ వీడియోలో చూడండి. ఇవన్నీ టాయిలెట్స్ అన్నమాట. టాయిలెట్స్కి ఆపోజిట్లోనే ఉంటుంది అదిగో లడ్డు కౌంటర్స్ అన్నమాట, అవి ప్రసాదం కౌంటర్లు. స్నానం చేసేసాం. ఇదిగో ఈ ప్లేస్ నుంచి మనం దర్శనానికి అంటే ప్రదక్షిణకి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ ప్రదేశంలో మనం స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడైతే మనం దండం పెట్టుకొని స్టార్ట్ అవుదాం. ఇలా ఏడు ప్రదక్షిణలు చేయాలన్నమాట. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేయాలి. అందే అక్కడ కొటేషన్ కూడా రాసి ఉంటుంది, ఏడు శనివారాల వెంకన్న స్వామి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని కొటేషన్స్ కూడా ఉంటాయి. అప్పటికే భక్తులు చాలామంది ఉన్నారు, క్రౌడ్ అయితే చాలా ఉంది. ఎంతోసేపు పడ్ ఎంతోసేపు పట్టట్లేదు. మ్యాక్సిమం కొంచెం గట్టిగా నడిచే వాళ్ళైతే ఒక ఎయిట్ మినిట్స్ లోపు అయిపోతుంది. అంటే ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క ప్రదక్షిణ ఎనిమిది ఎనిమిది నిమిషాలు పడుతుంది అన్నమాట. ఇంకా ఎర్లీ ఇంకా కొంచెం ఫాస్ట్గా నడిచే వాళ్ళకి four to five five minimum ఎట్లా చూసుకున్నా ఐదు నిమిషాలు అయితే పడుతుంది కుర్రోళ్ళకి. లేదా పెద్ద అంటే కొంచెం యంగ్లో ఉన్నోళ్ళు కానీ కొంచెం నడవగలిగిన వాళ్ళు మాత్రం అయితే ఐదు నిమిషాల్లో చేస్తారు ఒక రౌండు. సో చూసారు కదా, ఈ దర్శనాన్ని మనకి ఏడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావద్దు, వచ్చేసి ఇటు నుంచి ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడే ఉంటుంది దారి మనకి రైట్ సైడ్లో. మీకు కనిపిస్తున్న ఆపోజిట్లో అక్కడ వెంకటేశ్వర స్వామి ఒక మూర్తి ఉంటుంది అనమాట, వెంకటేశ్వర స్వామిది. అక్కడికి వెళ్ళి చాలామంది కూడా ఇటుకలు పేర్చి మొక్కుకుంటారనమాట, నేను తొందరగా ఇల్లు కట్టుకోవాలని. ఇక్కడతో మన ఒక ప్రదక్షిణ అయింది. అంటే నేను ఏడు ప్రదక్షిణలు చూపించట్లేదు కానీ ఏడు ఏడు కాకుండా ఒకటే చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇందాక నేను అన్నాను కదా, ఇక్కడే మనకి ఒత్తిళ్ళు వెలిగించుకోవడము అన్నీ లోపల కూడా మనకి అన్నీ దొరుకుతాయి అన్నమాట. అక్కడ కొనుక్కోవాలనుకున్న వారు కొనుక్కోండి.
అందరూ కూడా స్వామివారికి దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు పొద్దున్నే. ఆ టైంలో కూడా ఎంత అందంగా ఉంటుందో తెలుసా. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. ఖచ్చితంగా చాలా అద్భుతమైన సన్నివేశం అక్- అక్కడైతే ఉంది. నిజంగా సత్యం ఉందండి, నిజంగా చెప్తున్నా. మేము నాలుగు వారాలు వెళ్ళాము. ఆ, అయితే అనుకున్నదైతే జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఆ, అదే నమ్మకంతో అయితే మేము కూడా ఉన్నాము. హరి అన్న కానీ నేను కానీ ఎవ్రీ వీక్ మేము ఇద్దరం బైక్ మీద వెళ్తూ ఉన్నాం. అండ్ మాకు రీసెంట్గా సబ్స్క్రైబర్స్ కూడా కలిసారు. నేను చెప్పాను కదా, ఆ ఇటుక మీద ఇటుక పేర్చుకొని ఇట్లా, ఆ, స్వామివారికి అక్కడ తులసిమాల అర్పించి మేమైతే టెంపుల్లోకి వచ్చాము. మీకు ఇంకా మధ్యలో నేను ఆ వీడియో మొత్తం తీస్తే చాలా ల్యాగ్ అయిపోతాయి. సో టెంపుల్ దగ్గరికి అయితే మేము వచ్చాం. అప్పటికి కూడా లైన్లో చాలామంది క్యూ కట్టున్నారు. ఎక్కడోళ్ళు అక్కడ పడిగాపులు కాసి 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 పడుకుంటున్నారు కూడా జనం. పడుకోవద్దని, ఆ, ఒకసారి మీరు, మీరు, మీరు కనుక ఈ వీడియో చూసిన తర్వాత మీ, మీ ఫ్యామిలీ మాత్రం పడుకోవద్దని చెప్పండి. చాలామంది నిద్రపోతున్నారు. అలా నిద్రపోయి మళ్ళీ దర్శనం చేసుకోకూడదు. ఇంతసేపు వెయిట్ చేశారు కదా. సో హారతి అయితే మేము తీసుకున్నాం. ఇదే హారతి ఇలా ఉంటుంది తెల్లవారుజామున సుప్రభాతం అయిపోయిన తర్వాత స్వామివారికి ఇచ్చే మొట్టమొదటి హారతి ఇది. ఇప్పుడు క్యూ కదులుతుంది చూడండి, ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. అసలు అక్కడ ఆ సిచ్యువేషన్లో చూస్తే నిజంగా అదొక అ- అసలు చాలా బాగుంటుంది అనమాట. ఆ టైంలో బ్రహ్మముహూర్తంలో ఆ టైంలో మేము ఉన్నప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇట్లా బయటకు వచ్చి మేము ప్రదక్షిణ అయితే చేసాము గోమాతకి. ప్రదక్షిణ చేసి ప్రసాదం పెట్టాము. అగో హరి అన్న, అట్లనే మన సబ్స్క్రైబర్ అనమాట అన్న కూడా, అన్నది జంగారెడ్డిగూడెం దగ్గర హరీష్ అన్న అనమాట తన పేరు. అక్కడ నుంచి మేము పక్కకు వస్తే ఇంకా ఇక్కడ మనకి విమానాల వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ చాలామంది కూడా కాయిన్స్ నిలబెడతారు. ఆ, ఇటు సైడ్ చూసుకుంటే, ఆ, ప్రదక్షిణ హుండీ అనమాట అక్కడ. అండ్ ఇట్లా వెనక్కి వస్తే మాత్రం మనకి శివాలయం రైట్ సైడ్లో ఉంటది, వెనకాల గుడి వెనకాల నుంచి. ఇక బయటకు వస్తే ఇది ఫ్లోటింగ్ సిచ్యువేషన్ అయితే ఇట్లుంది. మేము మనం లోపలికి అంటే మనం ఫస్ట్ ప్రదక్షిణ చేసే దగ్గరికి మనం గుడి నుంచి బయటకు వచ్చేసరికి ఎంతమంది గుం అంటే ఎంతమంది ఎట్లా వెళ్తున్నారు చూడండి ఒకసారి. సో ఇంత ఫ్లోటింగ్ ఉంటుందన్నమాట తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర టైంలోనే ఇంత ఫ్లోటింగ్ ఉంటుంది. ఇక మనమైతే ప్రసాదాలు అయితే ఇక్కడ ఈ ప్లేస్లో తీసుకోవాలి. అంతేకాదు ఇంకా కొంచెం ఎదరికెళ్తే మనకి, ఆ, పులిహోర కూడా అంటే పులిహోర ప్రసాదం కూడా ఇస్తారు. అక్కడ కూడా కొంచెం క్యూ ఉంటుంది అనమాట. ఇదిగో <laughs> క్యూస్ ఇట్లా కట్టి వెళ్ళాలి.
ప్రసాదం అయితే ఆ టైంలో చాలా టేస్ట్ ఉంది. సో స్వామివారి దర్శనం చేసుకొని ప్ర ఆయన ప్రసాదం తిని మేమైతే ఇంకా బయటికి రావడం జరిగింది.
టైం వచ్చేసి నాలుగైంది. నాలుగు గంటలకల్లా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేము ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాం.
చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇంత తొందరగా అవడం మాకు చాలా హ్యాపీ. అసలు అసలు మేము ఊహించలేము ఇలాగా.
ఇంకా చూడండి ఫ్లోటింగ్ ఫ్లోటింగ్
వెనకాల భక్తులు ఫ్లోటింగ్ చూడండి ఎంత అలా ఉందో. సేమ్ ఇదే సిచ్యువేషన్ ఒంటి గంట నుంచి స్టార్ట్ అయింది. ఇదే రద్దీ
ఒంటి గంట నుంచి ఇంతే మంది జనం, ఇదే రద్దీ, ఇంతే మంది ఉన్నారు. మాకైతే దర్శనం నాలుగు గంటలకల్లా అయిపోయింది.
రోజు రోజుకి పెరుగుతుంది. Hi viewers, love you love you all.
Please మా ఇష్టం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe చేసుకోండి ప్లీజ్ ప్లీజ్.
అట్లనే ఈరోజు మాకు ఇక్కడ మా సబ్స్క్రైబర్స్ కూడా కలిశారు, ఒక నలుగురు లోపల గుళ్ళో కలిశారు.
చాలా హ్యాపీ నిజంగా. యా, ఆ పాయింట్ అసలు మర్చిపోయాం, కానీ చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే.
సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మమ్మల్ని అట్లా అట్లా పలకరిస్తే చాలు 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 చాలు.
ఖచ్చితంగా జస్ట్ మేము చాలా హ్యాపీ.
Bye bye. Time నాలుగున్నర, నాలుగున్నరకి పార్కింగ్. అలానే యాజ్ యూజువల్గా బయట ట్రాఫిక్ మీ అందరికీ తెలిసిందే. మన ప్రతి వీడియోలో, పాస్ట్ వీడియోలో కూడా చూపిస్తూ ఉన్నాము. ప్రతి వీడియోలో చెప్పేది, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని మన మా ఇష్టం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పటి వరకు స్టే ట్యూన్.
జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమత్క్రమస్ఫురత్కరాళఫాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగతుంగ మంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ.